వెంకటేశ్వర స్వామికి సంబంధించి పోయిన ప్రభుత్వాన్ని చూశా ఏడు కొండలు వెంకటేశ్వర స్వామివి అని మనం చెప్తా ఉంటే ఏడు కొండలు ఆనుకొని ముంతాజ్ హోటల్కి అప్పట్లో పర్మిషన్ ఇచ్చారు అదే మరి అక్కడ ఇంకొక పక్కన కూడా దేవలోకం వీరింటికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితి వచ్చారు ఏంటంటే ముంతాజ్ హోటల్ కూడా చాలా ముంతాజ్ హోటల్ మార్చి వేరు మార్చారు అయినా కూడా నేను వారికి చెప్పింది ఇక్కడ మీకు ఇవ్వలేం అందుకనే ఇక్కడ మూడుకి ఇచ్చారు విష్ణువి వెంచర్స్ పది పాయింట్ మూడు రెండు ముంతాజ్ హోటల్స్ ఇరవై ఎకరాలు ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఐదు ఎకరాలు ఇచ్చారు ఈ ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు క్యాన్సిల్ చేస్తున్నాం ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి వెంకట ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ గానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీల్లేదు నేను వాళ్ళు కూడా ఎందుకంటే ఓబ్రాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు కట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాను ఇక్కడ ఏ మాత్రం కూడా మేము వెజిటేరియనే పెడతామని కూడా ముందుకు వచ్చారు అయినా కూడా నేను చెప్పింది ఈ ప్రిమిసెస్ లో మాత్రం ఎవ్వరు ప్రైవేట్ వ్యక్తులు ఉండడానికి వీలు లేదు అవసరమైతే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తా అని చెప్పాం దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు పక్కన ఇదే ల్యాండ్ పక్కన ఉంది రోడ్డు ఆ పక్క ఇస్తాం తప్ప ఈ పక్క ఎక్కడ ఇవ్వం అప్పుడు వెరీ క్లియర్ అది వాళ్ళతో మాట్లాడి టీటీడీ సార్ట్అట్ చేస్తారు